ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పోలంపల్లి గ్రామంలో గల కోటిలింగాల దేవాలయం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహించిన జాతర భక్తి శ్రద్ధలతో కలకలలాడింది. తెల్లవారుజాము నుండే భక్తులు భారీగా తరలివచ్చారు. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకారాలు, అర్చనలు నిర్వహించారు. అలాగే మండపంలోని వివిధ శివాలయాలు కూడా శివ నామస్మరణలతో మారుమోగాయి. జాతరకు వచ్చిన భక్తులు క్యూ లైన్లలో నిలబడి భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తాగునీరు, విద్యుత్, పారిశుద్ధ్యం వంటి సౌకర్యాలను సమకూర్చినట్లు ఆలయ చైర్మన్ ఆలెం వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ జాతర కారేపల్లి సీఐ నునావత్ సాగర్, ఎస్ఐ బైరు గోపి ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. మహాశివరాత్రి వేడుకలు కోటిలింగాల క్షేత్రంలో భక్తి శ్రద్ధల నడుమ ఘనంగా సాగాయి.
రావాలండి, దా దా రావాలి.
చూడు, బూజులు లాంటివి ఏమన్నా అగ్గిపుల్లలు
సీకి పెట్టినా గుర్తు రాదా కనీసం?
అది లెంత్ ఉన్నది రాదు ఇక అది. తర్వాత అప్పుడు
సార్ మాకు మీరు రావాలి ఇప్పుడు.
సంపూర్ణ కరుణాకటాక్ష
జరుగు.
శ్రీ కోటిలింగేశ్వర దేవస్థానం రెండు వేల ఇరవై ఆరు ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం కోల పోలంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల ఈ రోజున ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరూ కూడా తమ తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ యొక్క దేవాలయంలోనికి అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి భక్తుల కొంగు బంగారమైన ఆ కోటిలింగేశ్వరుడు కొంగు చాచి ఎవరైతే ఏ వరమైతే అడుగుతారో ఆ వరాన్ని ఆ యొక్క స్వామివారు వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సమ సమస్త భక్తజనులందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి శివాలయాలను అన్నింటినీ కూడా తలదన్నే విధంగా ఈ స్వామివారి యొక్క ఉత్సవాలు జాతర మూడు రోజులు జరుగుతాయి. ఈ మూడు రోజుల కార్యక్రమంలో మొట్టమొదటి రోజుగా స్వామివారి కళ్యాణము ఆ మనకు పదిహేనవ తారీఖున తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలోనే అవుతుంది స్వామివారి యొక్క కళ్యాణము. రెండో రోజున స్వామివారికి అభిషేకాలు, సోమవారం రోజున అర్చనల అభిషేకాలు ఉంటాయి. అలాగే మంగళవారము అమావాస్య స్నానాలు అని చెప్పేసి మన దగ్గర స్వామివారి యొక్క జల నిరంతరం వస్తూ ఉంటుంది. ఆ నిరంతరం వచ్చేటువంటి జలలో ఎవరైనా భూత ప్రేత పిశాచ బాధలు అటువంటి ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానం చేస్తే ఆ అడ్డు రోగాలు అనేటువంటివి కూడా పోతాయనేటువంటి ఒక బలమైన నమ్మకంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క క్షేత్రానికి వీక్షిస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ జాతరలో ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని, ఆ కోటిలింగేశ్వరుడి యొక్క కృపా కటాక్ష వీక్షణలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.